నువ్వు ఆ సీసీ ఫుటేజ్లో కనుక తీద్దామంటే సీఎం రమేష్ జీవిత కాలంలో అతి ఎక్కువ రోజులు ఉండేది చంద్రబాబు నాయుడు గారింట్లో లేదా ఢిల్లీలో ఇప్పుడు గతేడాది కాలంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంట్లో తేయిస్ తుక్లక్ రోడ్లో తీద్దాం ఆ సీసీ ఫుటేజ్ తీద్దాం పట్టు తేయిస్ తుగ్లక్ ట్వంటీ త్రీ తుక్లక్ రోడ్ ట్వంటీ త్రీ బంగ్లా తుక్లక్ రోడ్లో ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి అఫీషియల్ రెసిడెన్స్ దాని సీసీ ఫుటేజ్లు తీద్దాం సీఎం రమేష్ నువ్వు ఎన్ని రోజులు దాంట్లో ఉన్నావో నువ్వు నీ తమ్ముడు తీద్దామా సీఎం రమేష్ గంత పెద్దోడు కాదు మాకు తెలుసు ఆయనే చెప్పిండి చాలా సందర్భాల్లో చిచి గి బీజేపీ పార్టీ నేను ఉంటానా నన్ను మా సూచన చౌదరిని చెయ్యి విరిచి ఆర్బిట్విస్ట్ చేసి తీసుకుపోయారు మమ్మల్ని ఈడీలు వేస్తాం మమ్మల్ని ఇంట్లో ఇస్తాం అండ్ లేస్తాం భయపెట్టి తీసుకోవాలని పార్టీ నేను ఎప్పటికి చంద్రబాబు మనిషిని మా అభిమాన నాయకుడు చంద్రబాబు తప్ప ఇది కాదు లేదు పేర్కుంటున్నా కానీ అందులో ఆయన భౌతికంగా ఆలో ఉన్నాడు ఆత్మ చంద్రబాబు దగ్గర ఉంటుంది చంద్రబాబు శిష్యుడు రేవంత్ కాబట్టి ఇటు కూడా సగం ఆత్మను ఇచ్చాడు సీసీ ఫుటేజ్ సిద్ధమా నువ్వు సీఎం రమేష్ తీద్దామా తేస్తు చంద్రబాబు ఢిల్లీకి వచ్చిన ప్రతిసారి మొత్తం వచ్చి నుంచి పోయినాక నువ్వే ఏమంటున్నావా ఉండవా ఇవాళ బీజేపీతో పొత్తునికైనా కాదు అంతకుముందు కూడా గాయన లెక్క ఏం మాట్లాడి నువ్వు